ఎప్పుడు ప్రశాంతంగా ఉండే ఆకాశంలో అప్పుడప్పుడు ఉల్కాపాతం లాంటివి సంభవిస్తుంటాయి. ఈ అద్భుతమైన దృశ్యాలు చూసేందుకు రెండు కళ్ళు చాలవంటే నమ్మరు. ముఖ్యంగా ఉరుములతో కూడిన వానలు పడినప్పుడు పెద్ద పెద్ద మెరుపులు చూస్తుంటాం. మెరుపు తర్వాత వచ్చే చప్పుడు గుండెలు అదిరిపోతాయి. అలాంటి మెరుపులకు రికార్డు ఉంది. ప్రపంచంలో అత్యంత పొడవైన మెరుపు 829 కిలోమీటర్లు. అగ్రరాజ్యం అమెరికాలోని టెక్సస్, కన్సస్ మధ్య 2017 అక్టోబర్ 22న ఇది ఏర్పడింది. ప్రపంచంలో అత్యంత పొడవైన రెండో మెరుపు కూడా అమెరికాలోనే ఏర్పడింది. టెక్సస్, మిసిసిపి మధ్య 2020 ఏప్రిల్ 29న ఇది ఏర్పడిందని ప్రపంచ వాతావరణ సంస్థ చెబుతుంది. దీని పొడవు 768 కిలోమీటర్లని అంటుంది. మెరుపులో భారీ మొత్తంలో విద్యుత్ శక్తి ఉంటుంది. వీటిని కనుక పట్టుకుంటే చాలా వరకు విద్యుత్ అవసరాలను తీర్చుకునే అవకాశం ఉంది. మెరుపుల్ని గుర్తించేందుకు శాటిలైట్ మ్యాపింగ్ వ్యవస్థను 2016లో అందుబాటులోకి తీసుకొచ్చింది అమెరికా. అప్పటి నుంచి వీటికి సంబంధించిన సమాచారాన్ని సేకరిస్తోంది.